చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంతా కూడా ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధి కోసం జరిగినటువంటి పరిపాలన కాదని కేవలం తన వర్గాన్ని తన తాబేదారులను పెత్తందారులను చేసుకోవడానికి మాత్రమే ఆయన పరిపాలన చేశాడనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశమని మనం చేస్తున్నాం సమాధానం చెప్పుకోకుండా ఏదో ఊసిపోయిన కబుర్లు సొల్లు కబుర్లు ఊకదంకుడు ఉపన్యాసాలు చెప్పి బాలకృష్ణ సినిమాలో డైలాగులు చెప్పి ఏదో ప్రజల్ని మబ్బి పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి కూడా చెప్పారు అయ్యా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి రాజకీయంగా పదవులు ఇచ్చాను ఆర్థికంగా వారు బలపడే విధంగా చేశాను సుమారుగా రెండు పాయింట్ యాభై రెండు లక్షల కోట్ల రూపాయలను బటన్ నొక్కటం ద్వారా పేద ప్రజానికానికి ఇచ్చాను దానిలో మేజర్ పార్ట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అందే విధంగా చేసి ఆర్థికంగా వారికి చేయూతనిచ్చేటటువంటి కార్యక్రమం చేశాను అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు పద్నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఈ కార్యక్రమం చేశారా అంటే దాని గురించి మాత్రం చంద్రబాబు నాయుడు గారు చెప్పరు అదేమంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మార్కు పెట్టుకున్నాడు ఆయనే ఆయన ఆయన పత్రికలు నాకు ఒక విజన్ ఉంది అంటాడు ఏం విజన్ ఉంది చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కాలేదు వాట్ ఈజ్ యువర్ విజన్ నేను గుర్తు చేసుకుని ఒకసారి చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు జుడిషియల్ రిమాండ్లో ఉన్నాడు కేసులో పట్టుబడి ప్రాథమిక సాక్ష్యాధారాలన్నీ ఉన్న తర్వాత న్యాయస్థానాలు వారిని రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపితే యాభై మూడు రోజులు ఉన్నాడు యాభై మూడు రోజులు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పుకుంటూ వచ్చాడు అంటే ఆయన ఆయన పత్రికలు ఆయన బంధువులు చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం బాగోలేదు ఊళ్ళంతా ఏదో భయంకరమైనటువంటి పరిస్థితి వచ్చేసింది ఆయనకు అసలు గుండి జబ్బు ఉంది ఇలా అయితే ఆయన ఎక్కువ కాలం నెట్టలేడు యాభై రెండు రోజులు అయిపోయింది ఆయన తిరిగి వస్తాడా రానా ఆయన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినిపోయింది చివరికి ఆయనకి ప్రాణాపాయం ఉంది అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాశాడు బయటకు వచ్చాడు ఏమండి ప్రాణాపాయం ఉంది ఆయనకి ఏంటి ఆయన విజను రోపలుంటే ఏడుపులు పెడబొబ్బలు బయటికి వస్తే అరుపులు కేకలు ఇంతకన్నా ఏమైనా ఉందా ఆపరేషన్ ఆపరేషన్ అని ఆపరేషన్ కోసం వచ్చాడు ఆపరేషన్ చేయించుకోండి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళలేదు అది వేరే అనుకోండి అంటే ఏమిటి దాని అర్థం చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏమిటంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు దట్ ఈజ్ చంద్రబాబు నాయుడు గారి విజన్ అని మనం చేస్తున్నా అలాంటి విజన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ రోజులు చేశారు ఇలాంటి విజన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రకరకాలుగా చెబుతాడు ఇంకొక విజన్ దాని దగ్గర ఎన్నికలకు ముందు మేనిఫెస్టో రిలీజ్ చేసే విజన్ దస్తాలు దస్తాలు మేనిఫెస్టో రిలీజ్ చేస్తాడు లేనిపోని అని చెబుతాడు దానిలో పొందుపరుస్తాడు అసాధ్యమైనవి కూడా అంతే రైతు రుణమాఫీ చేసేస్తా డోక్రమహం రుణమాఫీ చేసేస్తా కాపులకి పది ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చేస్తా కాపులను బీసీలో చేర్చేస్తా అసాధ్యమైనటువంటి విషయాలను సాధ్యం కానటువంటి విషయాలను అన్నిటినీ మేనిఫెస్టోలో పొందుపరుస్తాడు రిలీజ్ చేస్తాడు దట్ ఈస్ హిజ్ విజన్ ఎన్నికలు అయిపోతాయి గెలుస్తాడు అనుకోండి ఆ మేనిఫెస్టోని మాయం చేసేస్తాడు ఆ మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తీసేస్తాడు ఎక్కడ ఉంటే అవి కొనుక్కొచ్చి తగలేసేస్తాడు దిస్ ఇస్ ద విజన్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు విజన్ ఇది మేనిఫెస్టో రిలీజ్ చేయటం ఎన్నికల్లో గెలిపిస్తే మేనిఫెస్టోని మాయం చేసేటటువంటి విజన్ కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అదేమంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు నా ది విజన్ జగన్ ది పాయిజన్ బాగుంది కదా డైలాగు ఈ విజన్ అంట జగన్మోహన్ రెడ్డి గారిది పాయిజన్ అంట ఏమయ జగన్మోహన్ రెడ్డి గారి పాయిజన్లు అయితే రెండు లక్షల యాభై మూడు కోట్ల రూపాయలు బటన్ నొక్కి పేద ప్రజలకు ఇస్తే ఎలా అవుతుంది చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా నువ్వు విషం నీ ఆలోచనల విషయం నీ శరీరంలో ప్రతి అణువు అణువు విషమేనని మనం చేస్తున్నా ఈ దేశ రాజకీయాల్లో నీ అంత విషపూరితమైనటువంటి రాజకీయవేత్త ఎవడు లేడు కాళ్ళ అరికాల దగ్గర నుంచి నుదిటి ఎంట్రిక వరకు తల మీద ఎంట్రుక వరకు విషంతో నిండిపోయినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు వేస్తున్నాము మేము సిద్ధంగా ఉన్నాము అని చెబుతుంటే చంద్రబాబు నాయుడు గారు సిద్ధం అని చంద్రబాబు నాయుడు గారే కాదు ఆయన ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా సిద్ధం అంటున్నాడు దేనికి సిద్ధం మీరు నాకు అర్థం కాలేదు మీ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుని సీట్లే అనౌన్స్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారో డ్రామా ఆడుతున్నారో తెలియదు మీకు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడతాడో తెలియదు అనౌన్స్ చేయరు చంద్రబాబు నాయుడు గారు ఒకటి నిలబడతాడో రెండు నిలబడతాడో తెలియదు వీళ్ళు సిద్ధం అంట దేనిక మీకు సిద్ధం ఒకదానికి మాత్రం మీరందరూ సిద్ధం ఎన్నికలు అయిపోయిన తర్వాత తట్ట బొట్ట సర్దుకొని హైదరాబాదు నివాసానికి చేరడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు సర్దుకొని ఎందుకంటే ఇల్లు కూడా లేనటువంటి రాజకీయవేత్తలు వేత్తలు మీరు ఆంధ్రప్రదేశ్లో కాబట్టి లారీకి సరుకెత్తుకొని సర్దుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ముఖాలు మీవి అని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా నేను అక్కడ చూశా ఏదో ట్విట్టర్లోనూ దీనిలో మేము సిద్ధం అన్నాడు ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఇలా బొంబేసి దేనికి ఎన్ని సిద్ధం మీరు చంద్రబాబు నాయుడిని లోకేష్ని భుజాన్ వేసుకుని మొయ్యడానికి సిద్ధమా లేకపోతే ప్యాకేజ్ ఇస్తే ఎత్తుకుపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం నువ్వు నాకు అర్థం అడుగుతున్నా నేను ఓ లోకేష్ లో ఓ పవన్ కళ్యాణ్ గారు కొనిదల పవన్ కళ్యాణ్ గారు దేనికి మీరు సిద్ధం చంద్రబాబుని భుజాన పెట్టుకుని మొయ్యడానికి సిద్ధమా పోటీ చేయడానికి సిద్ధమా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావడానికి సిద్ధమా అసలు దేనికి మీరు సిద్ధమో తెలియనిటువంటి అగమ్య గోచరంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అన్నారు మేము సిద్ధం మేము సిద్ధం అంటున్నారు సిద్ధం అనకపోతే జనం కొడతారు కాబట్టి తిడతారు కాబట్టి సిద్ధం అంటున్నారు తప్ప మీకు సిద్ధం ఎక్కడుంది పెద్ద అయోమయంలో ఉన్నారు మళ్ళా మీరు ఓడిపోతామనే భయంతో ప్రయాణం చేస్తున్నటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి సైన్యం ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద లేటటువంటి కార్యక్రమం చేయటమే కాకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తామని ప్రగల్భాలు పరుగుతున్న మీకు నేను మనవి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సిద్ధం మీటింగ్లు చెప్పారు కౌరవ సైన్యం ఇది జగన్మోహన్ రెడ్డి గారు అర్జునులాగా ప్రవేశించబోతున్నాడు అభిమన్యుడు కాదు ఎంతమంది వచ్చినా ఎంత సైన్యం వచ్చినా అంత సైన్యాన్ని జయించి పద్మవ్యూహాన్ని కూడా ఛేదించి మళ్ళా తిరిగి ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగురవేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని మనవ చేస్తున్న కారణం ఒక్కటే ఐదు సంవత్సరాలు చిత్తశుద్ధిగా పరిపాలన చేశాం చెప్పిన ప్రతి మాటను నిలబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి వాగ్దానాన్ని అమలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని పట్టుకొని తీసి ఒక్కొక్క పాయింట్ని టిక్ చేసుకుంటూ పరిపాలన చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని చేసి తగలేసిన దౌర్భాగ్యులు మీరు ప్రజలు చూస్తున్నారు గమనిస్తున్నారు ప్రజలకంత తెలుసు ఓట్లు వేసేటప్పుడు ప్రజలు దాన్ని ఆలోచించి ఓటు వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక గొప్ప నాయకుణ్ణి పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేరు మళ్ళా తిరిగి ఈ రాష్ట్రంలో ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసి సంక్షేమ కార్యక్రమాన్ని సంక్షేమ పాలన్ని కొనసాగించడానికి సిద్ధమవుతున్నారు ప్రజలు మేము మేము సిద్ధంగా ఉన్నాము ప్రజలు ఫ్యాన్ గుర్తుకు వేయడానికి సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలు నొక్కి నొక్కి బటన్ ఉన్నాడు ప్రజలు మళ్ళా ఎన్నికలు వచ్చినప్పుడు ఫ్యాను గుర్తు మీద రెండు సార్లు నొక్కి రుణం తీర్చుకోవడానికి వారు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు మధ్యలో దిష్టిబొమ్మలాగా మీరు మధ్యలో ఉన్నారు మీరు సిద్ధంగా ఉన్నారు త్వరలోనే ప్యాకేజ్ తీసుకుని ప్యాకప్ అయిపోయి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నానని మనవి చేస్తున్నాను ஓகே இந்த அடுத்து வச்சுதான் இருக்கு ஆஹ்